ఆమె ఏం చేస్తుందంటే తన యొక్క ఆస్తిని రక్షించుకోవాలనుకుంటుంది. అందుకే యేసుప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నారు. పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, లూకా సువార్త పదిహేడు ముప్పై రెండు, లోతు భార్యని జ్ఞాపకం చేసుకునుడి, తన ప్రాణమును రక్షించుకొనుగోరు వారు దాన్ని పోగొట్టుకొనును. తన ప్రాణాన్ని రక్షించుకోవాలనుకుంటుంది. అంటే ప్రాణం అంటే ఆస్తి. ఓ నా ప్రాణమా, తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుమంటూ ధనవంతుడు చెప్తున్నాడు. అలాగున ఈమెకు ఆ యొక్క శరీరాశ, నేత్రాశ, జీవపుడమం ఇవన్నీ కాలిపోతున్నటువంటి వస్తువులపై మనసు పెట్టుకుంది. అయ్యో వాటిని ఎలా విడిచిపెట్టి రావాలి, నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్నాను, ఈ వైభవాన్ని ఎలాగ విడిచిపెట్టాలి అనుకుంటుంది. దాన్ని పోగొట్టుకోవటానికి ఆమె ఇష్టపడక వెనక్కి తగ్గిపోయింది, వెనక్కి తిరిగింది. కనుకనే ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది. అంతేగాని మరి ఏదో సండే స్కూల్ పిల్లల్ని వెనక్కి తీసుకురావడానికి మాత్రం కానే కాదన్న సంగతి చాలా స్పష్టంగా మనము.